Z B nine news కి స్వాగతం. పట్టుబడిన అంతర్రాష్ట్ర చిరుతపులి చర్మం స్మగ్లర్లు ముందస్తు సమాచారం మేరకు ఎస్ఐ కోటపల్లి తన సిబ్బందితో కలిసి రాపన్పల్లి చెక్పోస్టు వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ఇద్దరు వ్యక్తులను చిరుతపులి చర్మంతో పట్టుకున్నారు. భూపాలపట్నం, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా మరియు బీజాపూర్ జిల్లా బోడుగుట్ట అటవీ ప్రాంతంలోని సుమారుగా రెండు సంవత్సరాల క్రితం ఒక చిరుతపులిని చంపి వారు తమ మోటార్ సైకిల్ పై అమ్మడానికి తీసుకుని వెళ్తూ ఉండగా రాపన్పల్లి వంతెన వద్ద వారిని పోలీసులు పట్టుకున్నారు. తదనుగుణంగా అదే మధ్యవర్తుల ముందు వారి నేర అంగీకారం వాగ్మూలం మరియు స్వాధీనం పంచనామా రికార్డు చేయబడిందని కూడా మరియు వారి వద్ద నుంచి చిరుతపులి చర్మాన్ని రెండు మోటార్ సైకిళ్లతో పాటుగా Honda Shine, Hero Passion Plus మరియు రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఒప్పుకోలు మరియు స్వాధీనం పంచనామా నిర్వహించి చిరుతపులి చర్మాన్ని మరియు స్వాధీన సొత్తును తదుపరి విచారణ కోసం అటవీ శాఖకు అప్పగించబడుతోందని తెలియజేశారు.
ఈరోజు మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్, భూపాలపల్లి పట్నం భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి అది ఆ చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెంబటే వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా Wild Life Act nineteen seventy two దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి C C M B, Central for Molecular Biology వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా D according to D N A test ప్రకారంగా చేయడం జరుగుతుంది. అది పంపించడం జరుగుతుంది. ఇది ఈ యాక్ట్ ప్రకారంగా మా పోలీస్ వారికి ఉన్న పవర్స్ దాని యాక్ట్లో భాగంగా మేమంతా కూడా దాన్ని ప్రాపర్గా మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి ఆ యాక్ట్లో ప్రకారంగా దాని ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ ఆ చర్మాన్ని, తర్వాత ఇద్దరు వ్యక్తుల్ని, తర్వాత వాళ్ళు తీసుకొచ్చినటువంటి రెండు మోటార్ సైకిల్ని కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటరాగేషన్లో వాళ్ళు తేలింది ఏంటంటే బోడగుట్ట ఫారెస్ట్ ఏరియా బీజాపూర్లో, బీజాపూర్ డిస్టిక్ ఛత్తీస్గఢ్లో బోడగుట్ట ఫారెస్ట్ ఏరియాలో వీళ్ళు ఈ రెండు సంవత్సరాల క్రితం ఈ చిరుతపులిని వేటాడడం జరిగింది. ఆ రెండు సంవత్సరాల తర్వాత ఈ బాబర్ ఖాన్ అనే వ్యక్తి నేను నాకు మంచిర్యాలలో పరిచయస్తుల దగ్గర మీకు యాభై వేలకు అమ్మిస్తా అని చెప్పి తీసుకొని అక్కడికి వెళ్ళి బీజాపూర్ భూపాలపట్నం నుంచి వాళ్ళు మోటార్ సైకిల్ మీద ఇద్దరు తీసుకొని రావడం జరిగింది. ఈ తీసుకొస్తున్న క్రమంలో మనకు వాళ్ళు ఇక్కడ రాపనపల్లి బ్రిడ్జ్ పైన ఎస్ఐ గారు పట్టుకున్నారు. దీనిలో మంచి చాకచక్యంగా ప్రదర్శించినటువంటి మా ఎస్ఐ గారికి వాళ్ళ టీంకి మా పోలీస్ శాఖ తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. దీనిలో మా సిపి రామగుండం గారి, తర్వాత డీసీపీ మంచిర్యాల గారి గైడెన్స్పై ఈ ప్రాపర్గా ఆపరేషన్ చేసి ఈ సక్సెస్ఫుల్గా ఈ చర్మాన్ని పట్టుకున్నారు. దాంతోపాటు దానికి ఉన్న గోళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. అదంతా కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్, అక్యూజ్డ్ అరెస్ట్ అంతా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇందులో ఫారెస్ట్ ఎనిమల్ ఎవరన్నా కూడా చట్ట ప్రకారంగా మీరు ఎనిమల్స్ ఎవరు కూడా, ఫారెస్ట్ ఎనిమల్స్ ఎవరు కూడా వేటాడడం చేయొద్దు. వేటాడడం చేసినట్టయితే చట్ట ప్రకారంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. టైగర్ రిజర్వ్, మనమంతా కూడా టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉన్నాం. టైగర్ రిజర్వ్ ఏరియాలో ప్రాపర్గా చట్టాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ యాక్ట్స్ చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా మన డిఎఫ్ఓ గారు కొంత అవగాహన కల్పిస్తారు.